సడన్ ప్లాన్ అంటే ఇట్లాగే ఉండిద్ది, అటర్ ఫ్లాప్ అయ్యింది. ఇంకా గుడికి వెళ్దాం అనుకుంటే అది ఫ్లాప్ అయ్యింది. ఇంకా అక్కడ నుండి అయితే మేము షాపింగ్కి అయితే వెళ్ళాము. ఏం షాపింగ్ అంటే మా హస్బెండ్ దగ్గర దగ్గరగా నెల రోజుల నుండి నేను నీకు గిఫ్ట్ ఇస్తాను ఇస్తాను అంటున్నారు. నేనేమో వద్దు వద్దు అంటున్నాను. ఎందుకు అంటే నా దగ్గర ఉన్న స్పీకర్ అయితే పాడైపోయింది. నేను ఇంతవరకు ఆర్టిస్ట్ BT90 అనేది వాడేదాన్ని, అది కూడా 1000 రూపీసే, ఇది కూడా 1000 రూపీసే అనమాట. ఇంకా ఇదైతే కొనిపించారు. ఎందుకు అండి అంటే నువ్వు ఇంట్లో ఉంటావు, ఏదో దానికి ఉపయోగపడిద్ది, నువ్వు ఎప్పుడైనా పాటలు వినాలన్నా చేయాలన్నా అస్తమాను టీవీకి ఎడిక్ట్ అయిపోతున్నావు కదా, దాని నుండి మళ్ళీ కొంచెం బ్రేక్ తీసుకో అనేసి ఇచ్చారు. ఇంకా అక్కడ నుండి అయితే మేము కృష్ణానది ఒడ్డునే ఉన్న ఇంకా వీరబాబు స్వామివారి దేవస్థానానికి అయితే వచ్చాము. ఇదైతే చాలా వైరల్ అయితే అయ్యింది లాస్ట్ ఇయర్ మొత్తం కూడా.
ఈ గుడిలో సంతానం లేని వాళ్ళు అక్కడ రావి చెట్టు కనిపిస్తుంది కదండి, గుడి చుట్టూనే ఉంటుంది అదంతా కూడా. ఇంకా 11 ప్రదక్షిణాలు అయితే చేసి అక్కడ మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని నీ దగ్గర మేము బారసాల కానీ అన్నప్రసన్న కానీ చేసుకుంటామయ్యా, మాకు సంతానం ప్రసాదించు అని కోరుకుంటే ప్రతి ఒక్కరికి సంతానం అయితే కలగజేస్తారంట.
ఇంకా
మేము కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అయితే మేము ఇంకా చిన్న పని ఉంటే ఇలా వచ్చాము.
అక్కడ నుండి బ్యాంక్ పని చిన్నది ఉంటే ఇంకా మేము ఎదురైతే వెళ్ళాము. దొంగకోళ్ళు పట్టుకునే వాళ్ళ చూస్తున్నాం కదండి, మీకు కూడా అదే అనిపించిందా? ఇంకా అక్కడ నుండి అయితే మేము బీసెంట్ రోడ్డుకి అయితే వెళ్ళాము. మా హస్బెండ్కి సిల్వర్ ఇయర్ రింగ్ అనేది తీసుకుందామని. ఇంకా ఎన్ని షాపులు తిరిగి ఇంటికి వచ్చేపాటికి పులుసు అయితే కారిపోయింది. ఇది ఈరోజు వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుస్తాను.
వీడియో నచ్చితే like, share and subscribe. Bye.